నమస్కారం, విఎన్ఆర్ న్యూస్ వార్తలకి స్వాగతం. నా పేరు సుమలత. వార్తలు ముందుగా హెడ్లైన్స్. అమెరికా నలభై ఏడవ అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ బాధ్యతలు. భారతీయుల రక్తంలోనే వ్యాపార లక్షణాలు ఉన్నాయని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు. కొందరు దొంగ పత్రాలతో పేదల భూములను లాక్కుంటున్నారు. ఈటెల రాజేందర్. కూటమి ప్రభుత్వంపై మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ కీలక వ్యాఖ్యలు. ఇక డీటెయిల్స్ చూస్తే, అమెరికా నలభై ఏడవ అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ బాధ్యతలు స్వీకరించారు. యుఎస్ క్యాపిటల్లో నిన్న రాత్రి ఈ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. Supreme court chief justice John Roberts ట్రంప్తో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమంలో స్టేజ్పై ట్రంప్ తన సతీమణి అమెరికా ఫస్ట్ లేడీ మెలానియా ట్రంప్తో కలిసి డ్యాన్స్ చేశారు. ట్రంప్ తన చేత్తో కత్తి పట్టుకొని డ్యాన్స్ చేసి అలరించారు. భారతీయుల రక్తంలోనే వ్యాపార లక్షణాలు ఉన్నాయని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అన్నారు. దావోస్లో ప్రపంచ ఆర్థిక సదస్సులో భాగంగా సిఐఐ ఆధ్వర్యంలో గ్రీన్ ఇండస్ట్రియలైజేషన్పై నిర్వహించిన సదస్సులో సీఎం చంద్రబాబు మాట్లాడారు. ప్రపంచ దేశాలకు భారతీయులు అత్యుత్తమ సేవలు అందిస్తున్నారని కొనియాడారు. రెండు వేల నలభై ఏడు కల్లా అభివృద్ధిలో భారత్ టాప్ వన్లో ఉంటుందన్నారు.
Andhra Pradesh, India.
Is the land of vibrant cultural heritage, blessed with abundant natural resources and thriving industries. It holds immense potential to drive India's economic growth of the future. Guided by the vision of Honorable Chief Minister of Andhra Pradesh, Mister N. Chandrababu Naidu, Confederation of Indian Industry, in partnership with the state government, has formed a task force on economic development for Swarna Andhra Pradesh at twenty forty-seven. Chaired by the Honorable Chief Minister and co-chaired by Mister N. Chandrasekhar, Executive Chairman of Tata Sons, the task force is crafting a blueprint to accelerate the state's economic growth.
Amaravati will make hub for all this knowledge economy, public policy creation, everything. We are having two, three advantages. One is information technology, which is the backbone for knowledge economy. Second one, demographic dividend. Third one, youngsters. Because of youngsters, entrepreneur skills.
As part of this initiative, C I I, in partnership with the Andhra Pradesh government, is establishing the C I I Center for Global Leadership on Competitiveness, or G L C, in Amaravati, the state's capital. The center's vision is to develop globally competent leaders, driving innovation, sustainability, and excellence across industries. Its mission is to transform India's leadership landscape through education, skill development, advisory services, and strategic global partnerships by transformative training programs, building on cutting-edge topics, global and industry collaborations. Key focus areas of the center include advisory services, global best practices. C I I and the Government of Andhra Pradesh invite international institutions and organizations to engage, participate, and collaborate with the Center for Global Leadership on Competitiveness in shaping future leaders to drive global innovation and excellence.
కొందరు వ్యక్తులు దొంగ పత్రాలు సృష్టించి పేదల ఇళ్లను లాక్కుంటున్నారని భాజపా ఎంపీ ఈటెల రాజేందర్ ఆరోపించారు. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీలోని ఏకశిలా నగర్లో మంగళవారం ఈటెల పర్యటించారు. బాధితుల ఫిర్యాదుతో స్థిరాస్తి దళారిపై ఈటెల ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ క్రమంలో ఆయనపై చేయి చేసుకున్నారు. ఇంటి స్థలాల యజమానులను ఇబ్బంది పెడుతున్నారని ఎంపీ మండిపడ్డారు. కొందరు అధికారులు బ్రోకర్లకు కమ్ము కాస్తున్నారని ఆరోపించారు.
హైదరాబాద్ చుట్టుపక్కల ముప్పై ఏళ్ల క్రితం, నలభై ఏళ్ల క్రితం చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు, చిన్న చిన్న వ్యాపారం చేసుకునేవాళ్ళు. ఆనాడు భూములు కొనుక్కొని ఇల్లు కట్టుకుంటున్న సందర్భంలో మళ్ళీ మాకు వేరే రిజిస్ట్రేషన్ ఉందని చెప్పి దొంగ డాక్యుమెంట్ సృష్టించుకొని పోలీసు వాళ్ళని మేనేజ్ చేసుకుని రెవెన్యూ అధికారులను మేనేజ్ చేసుకుని పేదలు కట్టుకునేటువంటి ఇండ్ల మీద దౌర్జన్యం చేస్తున్నారు. మొన్న అరుంధతి నగర్లో, బాలాజీ నగర్, జవహర్ నగర్లో ఇట్నే చేస్తే మేము పోయొచ్చినాం. పేదల వాళ్ళు నలభై గజాలు అరవై గజాలలో ఇల్లు కట్టుకునేటువంటి పేదల వాళ్ళు వాళ్ళు నలభై వేలు యాభై వేలు జమ చేసుకుని ఒక రేకుల షెడ్ వేసుకుంటే కూలగొట్టిపోతున్నారు. యాభై వేల రూపాయల నుంచి రెండు లక్షల రూపాయలు ఇస్తే తప్ప పేదలు ఆ రేకుల షెడ్ వేసుకునే పరిస్థితి లేదు. దాని మీద నేను రెవెన్యూ మంత్రి గారితో మాట్లాడినా, కలెక్టర్ గారితో మాట్లాడినా, సిపి గారితో కూడా మాట్లాడినా. నేను ఆరు నెలలు అవుతుంది భారతీయ జనతా పార్టీ ఎంపీకి ఇక్కడ గెలిచి. ఆరు నెలల నుంచి వెళ్ళి ప్రతి నిత్యం కూల్చివేతల బాధలు తప్ప, పేదల కన్నీళ్లు తప్ప, నా ఇండ్లు కూలగొడుతున్నారు, నా జాగలు గుంజుకుంటున్నారు, నేను కాంపౌండ్ వాళ్ళు కడితే కూడా గుండాలు బెదిరిస్తున్నారు, మా కాలనీలలో కిరాయి గుండాలు లిక్కర్ సీసాలు తెచ్చుకొని తాకుండా మా మీద దౌర్జన్యం చేస్తున్నారు. ఎటుపోతుంది సారు ఇది? ఇంత పెద్ద విశ్వనగరం అని చెప్తా ఉన్నారు, ఇంత గొప్ప పోలీస్ అని చెప్తా ఉన్నారు, పేదల ప్రాణాలకు రక్షణ లేకుండా పోతుందని చెప్పి కన్నీళ్లు పెడతా ఉన్నారు. నిన్న నా దగ్గరికి ఏకశిలా నగర్ కాలనీ వాసులు వచ్చారు. నైన్టీన్ ఎయిటీ ఫైవ్ ఆనాడు ఇక్కడ ఎకరం పదివేల రూపాయలు ఐదు వేల రూపాయలకి ఎకరం ఉండే ఇక్కడ. ఆనాడు రియల్ ఎస్టేట్ వాళ్ళు ప్లాట్ చేస్తే కొనుక్కున్నారు వాళ్ళు. అందరూ కూడా రెవెన్యూ ఉద్యోగులు ఉన్నారు, ఇలా పోలీస్ డిపార్ట్మెంట్ లో పనిచేసే వాళ్ళు ఉన్నారు, రిజిస్ట్రేషన్ ఆఫీసులో పనిచేసే వాళ్ళు ఉన్నారు. ఇలా ముప్పై రెండు డిపార్ట్మెంట్లలో పనిచేసేటువంటి ఆనాటి చిన్న ఉద్యోగులు ఇక్కడ జాగాలు కొనుక్కున్నారు. ఇక్కడ ఇల్లు కట్టుకుందామంటే ఆనాడు దొంగల భయం కాబట్టి, రాళ్ళు రప్పలున్న గుట్టల భూములు కాబట్టి, చెట్లు కంచెలున్న భూములు కాబట్టి సెక్యూరిటీ భయపడి ఆనాడు కట్టుకోలేదు. మెల్లమెల్లగా జాగల ఖరీదు పెరుగుతున్నప్పుడు, వాళ్ళకు నాలుగు పైసలు జమ అవుతున్నప్పుడు ఇల్లు కట్టుకునే ప్రయత్నం చేసి కొంతమంది ఇల్లు కట్టుకున్నారు. ఇవాళ ఇల్లు కట్టుకునే ప్రయత్నం చేస్తున్నప్పుడు ఇక్కడ మొన్న కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మొన్నటి వరకు పాలక మండలి గ్రామ పంచాయతీ ఉన్నంత వరకు, మున్సిపాలిటీ ఉన్నంత వరకు వాళ్ళకి పర్మిషన్లు వచ్చినాయి. కానీ కొత్త ఈ గ్రామ పంచాయతీ పాలక మండలి వాళ్ళ టైం అయిపోయిన తర్వాత స్పెషల్ ఆఫీసర్ల పాలన తెచ్చి ఇక్కడ కట్టుకునేటువంటి ఇండ్లకు పర్మిషన్ ఇస్తలేరు. అంటే కంచే చేరును మేసినట్టుగా ఏ పేదలకైతే అండగా ఉండి వాళ్ళకు పర్మిషన్లు ఇచ్చి ఇల్లు కట్టుకుంటట్టు చేయాలని ప్రభుత్వం ప్రభుత్వమే స్వయంగా ఇక్కడ ఇండ్లు కట్టుకోకుండా నిషేధించింది, పర్మిషన్ ఇస్తలేరు. ఇవాళ కట్టుకునేటువంటి వాటి వాటికి ఇలా కూలగొడతా ఉన్నారు. కూలగొట్టేది ప్రభుత్వ అధికారులు కాదు, కూలగొట్టి గుండాలు కూలగొడతా ఉన్నారు. ఇవాళ గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ లేఅవుట్ ఉన్నప్పుడు రెండు వేల ఏడులో ఒక చట్టం వచ్చింది. గ్రామ పంచాయతీ లేఅవుట్లో ఐసీసీ కట్టుకోవద్దు, ఎల్ఆర్ఎస్ కింద మళ్ళీ రెగ్యులరైజ్ చేసుకోవాలి. పాపం రెగ్యులరైజ్ కూడా చేసుకుంటున్నారు వాళ్ళు. ప్రభుత్వానికి రెగ్యులేషన్ ఫీజులు కడుతున్నారు, ప్రభుత్వానికి పర్మిషన్ పర్మిషన్ ఫీజులు కడుతున్నారు.
అయినా కూడా కూలగొడతా ఉన్నారు. ఇవాళ నేను వచ్చిన ఇక్కడికి
కూటమి ప్రభుత్వంపై మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ కీలక వ్యాఖ్యలు చేశారు. విజయనగరంలో సోమవారం మీడియాతో మాట్లాడారు. రామతీర్థంలో రాముడు విగ్రహం తల విరగ్గొట్టిన ఘటనలో ఏటూ ముద్దాయిని సీఎం రిలీఫ్ ఫండ్ నుండి ఆర్థిక సాయం ఎలా ఇచ్చారని ప్రశ్నించారు. ముద్దాయికి ఐదు లక్షలు ఇవ్వడం అంటే వ్యవస్థకు ఏం సమాధానం చెప్పదలుచుకున్నారని, ఏం ప్రోత్సహిస్తున్నారని, అసలు నేరస్తులు ఎవరో తేల్చండి అని బొత్స ఘాటు విమర్శలు చేశారు.
మీ పార్టీ తెచ్చుకోండి, ఐదు కాకపోతే యాభై లక్షలు ఇచ్చుకోండి, అభ్యంతరాలు ఎవరికి ఇచ్చుకున్నా సార్ అది పార్టీ, అది అది సొంతం. సాక్షాత్తు రామతీర్థాలు ఉన్న ఆ రాముడు తన తన నరికి ముద్దాయిగా ఉంటున్న వ్యక్తిని వచ్చి మీరు ఐదు లక్షల రూపాయలు ఇచ్చి దేన్ని ప్రోత్సహిస్తున్నారు? మీరు దేన్ని సమర్థిస్తున్నారు? ఏమిటి మీ ఆలోచన? ఏమిటి మీ ఉద్దేశం? నేను అడుగుతున్న సూటిగా అదే ఒకటే. ఆ కేసు ఫాల్స్ అయినప్పుడు ముందు కేసుని తొలగి దాన్ని ఎగ్రేట్ చేసి అది నిరాపరాధ నిరాపరాధి అని చెప్పి ఆయనకి ఏదైనా సాయం చేసుకుని నిజంగా ఆయనకు నష్టం జరిగితే తప్పు కాదు. ఆ నేపథ్యంలో ఎవరైతే ఆ కేసు నుంచి పెట్టారో వాళ్ళ మీద మీరు ఆలోచన చేసి చర్యలు తీసుకోండి. ఆ రోజు ఉన్న అధికారులు వన్ టు టెన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద ఎవరైతే నిజమైన ఆ రోజు మా మా ప్రభుత్వం వచ్చి అసమర్థ ప్రభుత్వం ఆయన అనుకుని మీరు అనుకుంటే, మీరు సమర్థవంతులైతే మరి ఏడు నెలలు బట్టి మరి దాని దర్యాప్తు జరిగి ఎందుకు మరి సరైన వ్యక్తుల్ని మీరు ఎందుకు పట్టుకోలేకపోతున్నారు? పట్టుకోండి, పట్టుకున్న వాళ్ళ మీద చర్యలు తీసుకోండి.
టర్కీలో జరిగిన ఓ ఘోర అగ్ని ప్రమాదంలో పది మంది మృత్యువాత పడ్డారు. బోలో ప్రావిన్స్లో ఉన్న గ్రాండ్ కర్తాల్ హోటల్లో ఈ ప్రమాదం జరిగింది. పన్నెండు అంతస్తులు ఉన్న ఆ హోటల్లో తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాలకు అగ్ని ప్రమాదం జరిగింది. అగ్ని ప్రమాదానికి గల కారణాలపై దర్యాప్తు చేపడుతున్నారు. హోటల్లో మంటల నుంచి తప్పించుకునే క్రమంలో దూకిన ఇద్దరు బాధితులు కూడా మృతి చెందారు. అలాగే ముప్పై రెండు మందికి గాయాలయ్యాయి.
తిరుమల శ్రీవారిని సినీ నటి సంయుక్త, పూరి జగన్నాథ్ తనయుడు ఆకాష్ దర్శించుకున్నారు. మంగళవారం వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో వేర్వేరుగా స్వామివారి సేవలో పాల్గొన్నారు. గర్భాలయంలో స్వామివారిని దర్శించుకున్న వీరికి రంగనాయకుల మండపంలో పండితులు ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
రావడం జరిగింది స్వామివారి దర్శనం కోసం. చాలా అద్భుతంగా జరిగింది. చాలా చాలా సంతోషం. Thank you so much అందరూ ఇలా వచ్చినందుకు.
సార్, నెక్స్ట్ మూవీ ప్రాజెక్ట్లే.
నెక్స్ట్ ఇప్పుడు తల్వారం సినిమా చేస్తున్నాను. సో ఈ మంత్ ఎండింగ్ స్టార్ట్ అవబోతుంది. సో స్టార్ట్ అయ్యే ముందు స్వామివారి ఆశీర్వాదం కోసం వచ్చాను. చాలా చాలా హ్యాపీ.
సార్, నాన్నగారితో మలయాళం సినిమా.
నాన్నగారు ఇప్పుడు యాక్చువల్లీ నాన్నగారు కథ రాస్తున్నారండి, writing script, new script. So నాది టైం ఉందండి, డాడీతో టైం ఉంది. సో ఇప్పుడు డాడీ గారు అయితే కథ రాస్తున్నారు, బట్ అది ఇంకా ఏ హీరో అనేది ఇంకా ఫిక్స్ అవ్వలేదు. సో వెరీ సూన్ అనౌన్స్మెంట్ వస్తుంది.
Okay, thank you.
అందరికీ నమస్కారం. ఆహ్, నా తిరుపతిలో దర్శనం చాలా బాగా జరిగింది. స- చాలా సంతోషంగా, ఆనందంగా ఉంది. ఆహ్, ఏంటో తిరుపతి ఆ, నాకు చాలా క్లోజ్. ఏం చెప్పాలో తెలీదు. ఆహ్, బాలాజీ దర్శనం చేస్తే లైఫ్ చాలా బాగా జరుగుతుంది అని నా నమ్మకం. సో ఈ this year నాకు చాలా ఇంపార్టెంట్. చాలా మూవీస్ వస్తున్నాయి. సో నాకు మాత్రం కాదు, నేను నాతో పాటు వర్క్ చేస్తున్న ఆహ్, అందరికీ ఆహ్, చాలా మంచి ఒక ఇయర్ రావాలి అని కోరుకున్నాను. ప్రాజెక్ట్స్ ఫోర్ ఫైవ్ ప్రాజెక్ట్స్ చేస్తున్నానండి. సో అవన్నీ కలిసి <laughs> బ్యాక్ టు బ్యాక్ వస్తుంది, రిలీజ్ అవుతుంది ఈ వర్షం. Thank you, thank you.
Anakapalli జిల్లా పరవాడలోని మెట్రోకెమ్ ఫార్మా కంపెనీలో ఇవాళ తెల్లవారుజామున భారీ అగ్ని ప్రమాదం జరిగింది. కార్మికులు షిఫ్ట్కు వెళ్తున్న క్రమంలో ఏటీసీ సాల్వెంట్స్ ట్యాంక్ వద్ద ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. దాంతో కార్మికులు భయంతో బయటకు పరుగులు తీశారు. ప్రమాదంలో గాయపడిన వారి వివరాలు తెలియాల్సి ఉంది. కంపెనీలో వరుస ప్రమాదాలతో స్థానికులు, కార్మికులు భయాందోళనకు గురవుతున్నారు.
సార్ రండి, వెళ్ళిపోదాం.
నల్గొండ పట్టణంలో రైతు మహాధర్నా నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. ఈ కార్యక్రమానికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హాజరు కానున్నారు. ఈ నేపథ్యంలో నల్గొండ బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డిపై కాంగ్రెస్ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనుచరులు దాడికి పాల్పడ్డారు. అయితే క్రమంలో భూపాల్ రెడ్డి సొమ్మసిల్లి పడిపోయారు. ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
కాంగ్రెస్ వాళ్ళు వచ్చి వాళ్ళు వచ్చి ఆడ కూర్చొని మమ్మల్ని నిలగొట్టించుడు. పైన ఉన్నారు చూడు, పైన ఉన్నారు, పైన ఉన్నారు. కాంగ్రెస్ వాళ్ళు వచ్చి కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఈడ కూర్చుంటే పైన లేరా? పైన లేరా? పైన పైన.
కానీ కానీ చూద్దాం ఏం చేస్తారు కానీ చూస్తా. ఇదేం పద్ధతి నాకు అర్థం కాదు. ఇదేం దౌర్జన్యం? కాంగ్రెస్ వాళ్ళు వచ్చి పైన కూర్చుంటే వాళ్ళు చెప్తే మీరు పంపిస్తున్నారు. వాళ్ళు వస్తే మీరు ఇదేంది? వాళ్ళు వచ్చి వాళ్ళని ఎలగొట్టండి ఫస్ట్, ఎలగొట్టండి ఫస్ట్. వాళ్ళు వాళ్ళకి ఏం పని ఉంది?
పరిశ్రమలు తీసుకురావాలన్నా, ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్నా ఒక చంద్రబాబుకే సాధ్యమని chief whip Vinukonda M L A G V Anjaneyulu అన్నారు. వినుకొండ పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఏడు నెలల్లో నాలుగు లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకువచ్చిన కూటమి ప్రభుత్వానికి ప్రజలు జేజేలు పలుకుతున్నారని, వికసిత ఆంధ్రప్రదేశ్కు మార్గం సుగమం అయ్యిందని తెలిపారు.
పరిశ్రమలు పెట్టాలన్నా, పెట్టుబడులు తీసుకురావాలన్నా, ఉద్యోగాలు ఇవ్వాలన్నా ఒక్క ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు గారికే సాధ్యం. ఏడు నెలల్లో నాలుగు లక్షల కోట్లు పెట్టుబడులు తీసుకొచ్చినటువంటి చంద్రబాబు గారి ప్రభుత్వానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి ప్రజలు జేజేలు పలుకుతున్నారు. విదేశీ పర్యటనకి వెళ్ళినటువంటి నారా లోకేష్ గారు గతంలో వెళ్ళినప్పుడు పెట్టుబడులు తెచ్చారు. అట్లాగే అనేక పరిశ్రమలతో చంద్రబాబు గారు, లోకేష్ గారు చేసినటువంటి చర్చలు ఫలవంతమైనాయి. పెట్టుబడులు వరదలా వస్తున్నాయి. ఏడు నెలల్లో నాలుగు లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చాయంటే ఏ రాష్ట్రంలో వచ్చినాయా? ఇది వికసిత ఆంధ్రప్రదేశ్కి, స్వర్ణాంధ్రప్రదేశ్కి మార్గం సుగమమైంది. పరిశ్రమలు పెట్టాలన్నా, పెట్టుబడులు తీసుకురావాలన్నా, ఉద్యోగాలు ఇవ్వాలన్నా ఒక్క ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు గారికే సాధ్యం. ఏడు నెలల్లో నాలుగు లక్షల కోట్లు పెట్టుబడులు తీసుకొచ్చినటువంటి చంద్రబాబు గారి ప్రభుత్వానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి ప్రజలు జేజేలు పలుకుతున్నారు. విదేశీ పర్యటనకి వెళ్ళినటువంటి నారా లోకేష్ గారు గతంలో వెళ్ళినప్పుడు పెట్టుబడులు తెచ్చారు. అట్లాగే అనేక పరిశ్రమలతో చంద్రబాబు గారు, లోకేష్ గారు చేసినటువంటి చర్చలు ఫలవంతమైనాయి. పెట్టుబడులు వరదలా వస్తున్నాయి. ఏడు నెలల్లో నాలుగు లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చాయంటే ఏ రాష్ట్రంలో వచ్చినాయా? ఇది వికసిత ఆంధ్రప్రదేశ్కి, స్వర్ణాంధ్రప్రదేశ్కి మార్గం సుగమమైంది.
లోకేష్ను డిప్యూటీ సీఎంను చేయాలంటూ టీడీపీ నేతలు కోరుతుంటే పవన్ కళ్యాణ్ను సీఎంగా చూడాలని తమకు ఉందని సోమవారం తిరుపతిలో జనసేన నేత కిరణ్ రాయల్ చేసిన వ్యాఖ్యలు వైరల్గా మారాయి. ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పటి అభిమానులు తెలుగు రాష్ట్రాల ప్రజలు పవన్ను సీఎం హోదాలో చూడాలని కోరుకుంటున్నారని చెప్పారు. కూటమిగా ఉన్నప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలని టీడీపీ నేతలకు సూచించారు.
ఓకే. మీడియా మిత్రులు నమస్కారం. మనం చూస్తుంటాం గత రెండు మూడు రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేయాలని టీడీపీ క్యాడర్ అంతా కూడా, టీడీపీ నాయకులందరూ కూడా అన్ని కొన్ని కొన్ని చోట్ల కూడా కోరుకోవడం శుభపరిణామం, మంచిదే. ఎవరు రాజకీయాల్లో ఉన్నప్పుడు వాళ్ళ నాయకుడిని ఒక హోదాలో చూడాలని కోరుకోవడం తప్పు కాదు. లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చూడాలని కోరుకోవడం టీడీపీ వాళ్ళు సో మంచిదే. అలాగే పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యమంత్రిగా చూడాలని మాకు కోరుకుంటుంది కదా. ఎందుకంటే మేము కూడా ప్రజారాజ్య పార్టీ తర్వాత జనసేన పార్టీ పెట్టినప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రిని చూడాలని మేము, మాతో పాటు బడుగు బలహీన వర్గాలు, ఈ రెండు తెలుగు రాష్ట్రాల కోట్లాది మంది అభిమానులు ఆయన ముఖ్యమంత్రిగా చూడాలని కోరుకుంటున్నా కూడా మాకు అభిప్రాయం ఉంటాయి. కాబట్టి మనం కూటమిలో ఉన్నప్పుడు మనం మాట్లాడే ప్రతి మాట వైసీపీ వాళ్ళకి అవకాశంగా భావిపోకూడదు. మనం చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎలా అనుకుంటారు, ఈరోజు మేము మెగా బ్రదర్స్ అంటే ముగ్గురు కాదు నలుగురు చంద్రబాబు గారితో కలిపి అలా అన్యోన్యంగా మనం కూటమి విజయం చేస్తాం, వెళ్తున్నాం ముందుకి, అన్ని సక్సెస్ అవుతున్నాం, అన్ని నిధులు ఇస్తున్నాం, అన్ని చేస్తున్నాం అభివృద్ధితో పాటు. ఇలాంటప్పుడు మనల్ని చెడగొట్టాలని చెప్పి వైసీపీలో కొంతమంది బ్యాచ్ ఎదురు చూస్తుంటారు. ఆ బ్యాచ్కి అవకాశం ఇవ్వకూడదు కాబట్టి చెప్తున్నాము, ఎన్నికల ముందు ఏదైతే ఒప్పందంతో మనం ముందుకెళ్ళాము ఎన్నికలకి, ఆ ఒప్పందంతోనే మనం ముందుకెళ్తే మంచిది. దానివల్ల ఏమవుతుందంటే రాజకీయాల్లో అలజడి సృష్టించకుండా బాగుంటుంది. పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిగా చూడాలని చెప్పి కోట్లాది మంది అభిమానులు భారతదేశంలో కోరుకుంటున్నారు, అది వాస్తవం. కాబట్టి మనసులో మాటలు ఉంటుంది, అవి మాట్లాడేటప్పుడు కొంచెం ఒకసారి మనం చూసి మాట్లాడుకుంటే, ఎందుకంటే వైసీపీ వాళ్ళకి పెయిడ్ ఆర్టిస్టులకి అవకాశం ఇచ్చినట్టు వాళ్ళు దీన్ని సోషల్ మీడియాలో చాలా హంగామా చేస్తూ కూటమి చీలిపోయింది రకరకాల ప్రయత్నిస్తున్నారు. కూటమి చీల్చిన ఎవరిలో కాదు, పది సంవత్సరాల కూటమితో రాష్ట్ర అభివృద్ధి చేయడం పవన్ కళ్యాణ్ గారి లక్ష్యం. పవన్ కళ్యాణ్ గారి నాయకుడి రాష్ట్రానికి కాదు దేశానికి అవసరం అని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.
తూర్పు గోదావరి జిల్లాలో ప్రజల అవసరాలకు అనుగుణంగా తొమ్మిది ఇసుక ర్యాంపుల ద్వారా పది డిస్టిలేషన్ పాయింట్ల వద్ద ఇసుకను అందుబాటులో ఉంచుతున్నట్లు కలెక్టర్ ప్రశాంతి తెలిపారు. సోమవారం రాజమండ్రిలోని జిల్లా కలెక్టరేట్ వద్ద జిల్లా స్థాయి ఇసుక కమిటీ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ బోట్స్ మ్యాన్ సొసైటీ సభ్యులను ఇసుక రీచ్లలో త్రవ్వకాలు లోడింగ్కు అనుమతిస్తున్నట్లు కలెక్టర్ పేర్కొన్నారు.
సెలెక్ట్ చేసినాక దాన్ని ఆల్రెడీ పర్మిషన్
ఇప్పుడు ఆప్షన్ ఎందుకు వేయరు? ఎందుకు వేయలేరు? ఆఫ్షోర్ ఏరియాతో దానికి ఏం సంబంధం ఉంది? We are not talking about foreshore. Beyond that
చేస్తాం.
ఏంటి ఇచ్చేస్తామండి? వీళ్ళేసి చైర్పర్సన్ చెప్పేస్తే ఇచ్చేస్తాం. ఫిక్స్ ఎంత క్వాంటిటీ తవ్వాలి, ఎలా తవ్వాలి అనేది ఎలా ఫిక్స్ చేస్తారు?
అది వాళ్ళు ఇచ్చేస్తున్నారు మేడం.
ఆ, వాళ్ళు ఇచ్చారు. డీసిల్టేషన్ పాయింట్స్ లో కూడా చాలా పట్టాలు అంటున్నాయి కదా, ఒక నాలుగు పాయింట్స్ ఎన్నో వాళ్ళు రెంట్కి తీసుకుంటున్నారు కదా, పట్టాలకి ఎలా ఇచ్చేస్తారండి?
ఆల్రెడీ వాళ్ళు ఇచ్చిన ప్రొసీడింగ్లో సెలెక్ట్ చేసినాక దాన్ని ఆల్రెడీ పర్మిషన్
ఆప్షన్ ఎందుకు వేయరు?
సెలెక్ట్ చేసినాక దాన్ని ఆల్రెడీ పర్మిషన్
ఆప్షన్ ఎందుకు వేయరు?
ఎందుకు ఆఫ్ షోర్ ఏరియాతో దానికి ఏం సంబంధం లేదు. We are not talking about foreshore. Beyond that
చేస్తాను.
ఏంటి ఇచ్చేస్తామండి? వీళ్ళేసి చైర్పర్సన్ చెప్పేస్తే ఇచ్చేస్తాం. ఫిక్స్ ఎంత క్వాంటిటీ తవ్వాలి, ఎలా తవ్వాలి అనేది ఎలా ఫిక్స్ చేస్తారు?
అది వాళ్ళు ఇచ్చేస్తున్నారు మేడం.
వాళ్ళు ఇచ్చారు. డీసిల్టేషన్ పాయింట్స్ లో కూడా చాలా పట్టాలు అంటున్నాయి కదా, ఒక నాలుగు పాయింట్స్ ఎన్నో వాళ్ళు రెంట్కి తీసుకుంటున్నారు కదా, పట్టాలకి ఎలా ఇచ్చేస్తారండి?
ఆల్రెడీ వాళ్ళు ఇచ్చిన ప్రొసీడింగ్లో సెలెక్ట్ చేసినాక దాన్ని ఆల్రెడీ పర్మిషన్.
ఇప్పుడు ఆప్షన్ ఎందుకు?
సీఎం చంద్రబాబు నాయుడు కృషితో విశాఖ ఉక్కు పరిశ్రమకు ఆర్థిక భరోసా లభించిందని పాతపట్నం ఎమ్మెల్యే మామిడి గోవిందరావు అన్నారు. మంగళవారం పాతపట్నం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీఎం చంద్రబాబు కృషి పట్టుదలతో ఆర్థిక సంక్షోభంలో ఉన్న విశాఖ స్టీల్ ప్లాంట్ కాపాడేందుకు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల ఆర్థిక ప్యాకేజీని సాధించారన్నారు.
కలిపి ఆంధ్రులందరినీ మోసం చేసి తుదకు నీ కేసులు మాఫీ కోసం నువ్వు పోరాడితే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు కే ఆంధ్రుల ఉక్కు ఆత్మగౌరవం కోసం ఆయన ఢిల్లీ వెళ్ళి ఈ రోజు తాలూకా ఆంధ్రుల ఉక్కు, ఆంధ్రుల ఆత్మగౌరవం అని చెప్పి ఈ రోజు మన తాలూకా ఉక్కు పరిశ్రమను కాపాడిన మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు. ప్రజలందరూ గమనిస్తున్నారు. అందుకోసమే ఈ రోజు అందరూ హ్యాపీగా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ అందరూ ప్రజలందరూ కూడాను. విశాఖ ఉక్కు ఈ రోజు ప్రైవేట్ పరం అవడం లేదు, ఈ రోజు మన సొంతం అవుతుంది. ఈ రోజు అంతా అభివృద్ధి పదంలో రన్ అవుతుందని తెలియజేసుకుంటూ మరొకసారి ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి, మళ్ళీ తప్పుడు మాధ్యమాలతో సోషల్ మీడియాలో పెట్టకుండా వాస్తవాలు పరిగణన తీసుకొని, వాస్తవాలు సోషల్ మీడియా కూడా ఒక విషయం, మన మానవ పురోగతికి సోషల్ మీడియా ఉపయోగించాలి కానీ ఒక రాంగ్ ట్రాక్ కోసం సోషల్ మీడియా ఉపయోగించకూడదు. కాబట్టి ఈ దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Audio Jungle.